కోజాగిరి అంటే జాగృతి. మన జీవితంలో జాగృతి లేదు. అంటే బతుకమ్మ అంటే బతుకుని ఇచ్చే అమ్మ. ఏ రోగం లేకుండా ఉండడమే బతుకునివ్వడం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. తర్వాత వర్షాకాలమే ఇంత డేంజర్గా ఉంటుంది, తర్వాత మనకేమి అంత ప్రాబ్లమ్స్ ఉండవు. అందుకని ఇది చాలా జాగ్రత్తగా ఉండడం కోసం, ప్రకృతితో మమేకమై జీవించడం కోసమే గరకను అడిగిండు ఆయన. 21 రకాల గరకలను అడిగిండు ఆయన. ఒక్క గరక కాదు, 21 రకాలు. మీకు ఎవరికైనా తెలుసా? వినాయకుడు 21 గడ్డీలను అడిగిండు, 21 గడ్డీలను అడిగిండు. మనకు గరక మాత్రమే తెలుసు, మిగతా ఏం తెలియదు. ఆ 21లో ఎన్ని పోషకాలు ఉంటాయి. అది నిమజ్జనం చేసిన రోజు, ఆ వాటర్ని మనం తాగిన రోజు మనకి ఏ రోగం రాదు. అప్పటి వాళ్ళు అలాగే చేసిండ్రు కాబట్టి నో డాక్టర్ నో మెడిసిన్. మనకు టానిక్ ఉంది కదా, టాబ్లెట్ ఉంది కదా అని ఫిక్స్ అయిపోయినాం. ఇక్కడ ఫిక్స్ అయిపోయినాం అంతే. మనం ఇక్కడ ఏది ఫిక్స్ అవుతామమ్మా, మన జీవితం అట్నే ఉంటుంది. అందుకనే ఈరోజు ఎవరైతే జాగారం చేసి జాగృతిగా ఉంటారో, ఈరోజు లక్ష్మీదేవి భూమి మీదకి దిగచ్చే రోజు ఇది. ఎంత గొప్ప రోజు, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఎందుకంటే సత్యవతి భర్త రాజు 100 మంది పుత్రుల్ని అంటుంది సత్యవతి. యుద్ధంలో అందరు కొడుకులు చనిపోతారు. చనిపోతే అప్పుడు అమ్మవారికి తపస్సు చేస్తారు, నువ్వే మాకు బిడ్డగా రా తల్లి అని. అప్పుడు సాక్షాత్తు అమ్మవారే వారికి పుత్రికగా వస్తుంది. ఋషులందరూ వచ్చి, యోగులు ఋషులందరూ వచ్చి ఆ అమ్మాయిని చూస్తే వెలిగిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఆరోగ్యంగా ఆనందంగా బతుకమ్మ తల్లి అని ఆశీర్వదిస్తారు. బతుకుమని చెప్పి ఆశీర్వదిస్తారు. ఆ పేరే పడిపోయింది, ఆమె బతుకమ్మ. దర్వాంగుడు అనే రాజు సత్యవతి భార్య, గొప్ప భార్యాభర్తలు వాళ్ళు. యుద్ధంలో 100 మందిని కోల్పోయి అడవిలో తపస్సు చేస్తే అడవిలో చీకట్లో అమావాస్య రోజు పుట్టిందే లక్ష్మీదేవి. అంటే చీకట్లో పుట్టింది లక్ష్మీదేవి అంటే ఒక వెలుగు. అందుకని ఆ రోజు మనం బతుకమ్మను తోడుకుంటాం ఆ అమావాస్య రోజు. మరి అడవిలో పుట్టింది కదా, అడవిలో తపస్సు చేస్తున్నారు, అక్కడ పుట్టింది ఈమె. అందుకని అడవి అంటే ఏంటిది? అన్నీ ప్రకృతి.
అందుకని అప్పుడు ఆ ప్రకృతి నుంచి ఏవైతే ఇప్పుడు ప్రకృతి అంటే ఏంటిది, ఎక్కువ గడ్డి ఉంటుందమ్మ, చామంతి పూలు బంతి పూలు ఉండవు. మనం పెడితే అవి వేరు. ఎక్కువ అంటే ప్రకృతి అంటే ఎక్కువ శాతం ఆయుర్వేదం ఉంటుంది, అంటే గడ్డి ఉంటుంది. అందుకని మనం ఆయుర్వేదానికి సంబంధించి గడ్డిని పేరిచ్చి ముగ్గురమ్మలని ఆశీర్వదించమని, మమ్మల్ని బతుకునిచ్చే అమ్మలుగా దీవించమని కోరుకోవడమే బతుకమ్మ కథ. 2 కథలు చెప్పిన, ఇంకా 2 కథలు ఉన్నాయి. ఎన్ని కథలు తెలుసుకున్నా పరమార్థం తెలుసుకోకపోతే లాభం లేదు. అందుకని మనం చూడండి 9 రోజులు మాత్రమే ఉంచాలి బతుకమ్మని. అంతకెక్కువ ఉంచుతున్నామా లేదా? మనకు తీరిన రోజు బతుకమ్మని పంపిస్తున్నాం.
హ్మ్.
మనకి ఏ రోజు వీలైతే,
ఆ రోజు. ఆ రోజు.
ఒకవేళ మన వాడకట్లో ఇద్దరు ముగ్గురికి వీలు కాలేదనుకోండి, బంద్ చేస్తున్నామా లేదా?
బంద్ చేస్తా.
రైటా అది?
రైట్.
కాదు. అంటే మనం ఎలా జీవిస్తున్నాము? ఆమెకి గౌరవం ఇచ్చినట్ట?
లేదు.
9 రోజులు ఎందుకు ఆమెకి పేర్లు పెట్టిండ్రు? ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఎందుకు ఇవన్నీ? దాన్ని కేవలం బియ్యం పిండి, నువ్వులు, బెల్లము వీటికి ప్రాముఖ్యత ఉంది. లాస్ట్ రోజు కూడా మనం కుంగుడేసుకొని బందోబస్తు తిని పోతున్నాం. ఆ రోజు బియ్యం పిండిని సర్ది కట్టాలి, సత్తు పిండి అంటాం. పప్పుతో చేసింది, బియ్యంతో చేసింది మా అమ్మ వాళ్ళ సైడ్ చేస్తారు, వాళ్ళు అన్నం వండరు. ఒక్కొక్క రోజు 9 రోజులు 9 రకాల ప్రసాదం పెడుతున్నామా?
హ్మ్.
మొత్తం బియ్యం పిండికి నువ్వులకి సంబంధించింది ఉంటుంది, బెల్లం, నువ్వులు, పచ్చిపాలు. ఈరోజు మెయిన్ పచ్చిపాలు, ఆవు పాలు.